నమస్తే, నేను Bose Kommuri. Pawan Kalyan గారు సొంతగా పార్టీ పెట్టి పది సంవత్సరాలు కష్టాలు నష్టాలు పడి అవమానాలు ఎదుర్కొని మరి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమిగా ఏర్పడి అధికారంలోకి వచ్చి పదవిని చేపట్టి పరిపాలిస్తున్నటువంటి తరుణంలో మరి ఆయన అధికార దుర్వినియోగం చేస్తున్నారా? ప్రజల డబ్బుల్ని మంచినీళ్ళలాగా తాగేస్తున్నారా? ఫ్లైట్లు అంటూ విపరీతంగా డబ్బుని ఖర్చు పెట్టేస్తున్నారా? ప్రజలకి మంచి చేస్తానని వచ్చి ప్రజల్ని మోసం చేస్తున్నాడా? ఈ రకమైనటువంటి కామెంట్స్ వైసీపీ పార్టీ Pawan Kalyan గారి మీద చెప్పేటువంటి ప్రయత్నం చేస్తోంది. కానీ ప్రజల్లో అసలు కించిత్తు కూడా Pawan Kalyan గారి మీద ఆ మాటలు కానీ లేకపోతే అనుమానం కానీ వస్తున్నటువంటి పరిస్థితులు లేవు. ఇది వాస్తవం. ఎందుకనంటే కూటమిలో చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో లేకపోతే ఇంకొక ఇంకొకరినో చూసో ప్రజలు ఓట్లు వేయలేదు. Pawan Kalyan గారు తీసుకున్నటువంటి స్టెప్, Pawan Kalyan గారి మాట మీద ఉన్నటువంటి నమ్మకం, ఆయన నిజాయితీ పరుడు, మానవతావాది అనేటువంటి విషయాన్ని ప్రజలు బలంగా నమ్మారు కాబట్టే. కాకపోతే జనసేన పార్టీకి ఓట్ పర్సంటేజ్ తేడా వస్తే వచ్చుండొచ్చేమో, కానీ ఇతర పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా Pawan Kalyan గారు అక్రమాలకు పాల్పడతారు, మానవత్వం లేకుండా ప్రవర్తిస్తారు అని అంటే ఎవరు నమ్మరు. అంటే Pawan Kalyan గారిని చూసి మాత్రమే కూటమిని గెలిపించారు అనేది మాత్రం ఖచ్చితంగా పచ్చి వాస్తవం. దీంట్లో వేరే సెక్షనే లేదు. దీంట్లో Pawan Kalyan గారు ఉన్నారన్నటువంటి ఒకే ఒక్క ధైర్యంతో యువత ఎక్కువగా కూటమిని నమ్మిందని చెప్పడంలో ఎటువంటి ఆసక్తి లేదు. మిగతా పార్టీలో చాలా మంది కార్యకర్తలు ఉంటారు, ఆయా పార్టీలకు సంబంధించి ప్రాణాలు ఇచ్చేటువంటి వ్యక్తులు ఉంటారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఓట్ బ్యాంకింగ్ మినహాయిస్తే కూటమి అంత పెద్ద ప్రభంజనాన్ని సృష్టించడానికి వైసీపీలో జిల్లాలు జిల్లాలు స్వీప్ అయిపోవటానికి కారణం ఏంటంటే ఒకే ఒక్క Pawan Kalyan గారి మాట, Pawan Kalyan గారు తీసుకున్నటువంటి డెసిషన్. ఎట్టి పరిస్థితుల్లో Pawan Kalyan గారిని టార్గెట్ చేస్తేనే కూటమిని దెబ్బ కొట్టగలం అనేటువంటి విషయం తెలియనటువంటి అంత అమాయకుడు అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా కాదు. ఇది ఖచ్చితంగా తెలుసు, వైసీపీ నాయకులకి తెలుసు. వైసీపీ నాయకుల్లో ఆ ప్రజల్లో నమ్మకం లేదు. వైసీపీ నాయకులు మాట్లాడితే అసలు ఖచ్చితంగా నమ్మరు Pawan Kalyan గారికి సంబంధించి. ఎందుకు నమ్మరు అని అంటే పది సంవత్సరాల పాటు Pawan Kalyan గారి గురించి వాళ్ళు మాట్లాడారు, నమ్మలేదు కాబట్టి కూటమిని గెలిపించుకున్నారు. ఇది మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా టార్గెట్ చేస్తున్న ఏకైక వ్యక్తి ఎవరంటే Pawan Kalyan గారు. కాకపోతే Pawan Kalyan గారిని పట్టించుకోరు, Pawan Kalyan గారిని పక్కన పెట్టేస్తారు అనేటువంటి విధంగా ఏదో పట్టించుకో, మాకు అంత అవసరం లేదనేటువంటి విధంగా పై పైకి ఏదో మాట్లాడతారు. కానీ వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి target Y C P party target only Pawan Kalyan గారు. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి మాట్లాడింది కాదు, లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి వైసీపీ పార్టీని మాట్లాడింది ఏమీ ఉండదు. ఖచ్చితంగా మాట్లాడదు. Pawan Kalyan గారిని బాగా టార్గెట్ చేస్తారు. ఎందుకంటే Pawan Kalyan గారిని టార్గెట్ చేస్తేనే జనంలో విపరీతంగా వెళ్తుంది. చంద్రబాబు నాయుడు గారిని ఏదో మామూలుగా ప్రెస్ మీట్లు పెడితే తిట్టడం, లేకపోతే ఏదో వ్యతిరేకించేటువంటి విధంగా మాట్లాడటం, విమర్శించేటువంటి ప్రయత్నం చేసినా కూడా జనాలకు వెళ్ళదు. Pawan Kalyan గారిని టార్గెట్ చేస్తే జనాలకు విపరీతంగా వెళ్తుంది అనేటువంటి నమ్మకం వైసీపీ పార్టీకి ఎక్కువ ఉంది. కానీ Pawan Kalyan గారిని ఎంత విమర్శిస్తే ప్రజలు అంత నమ్ముతారు ఆయన అనేటువంటి విషయం ఆల్రెడీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా అయినా ప్రయత్నం చేస్తున్నారంటే చూడండి, అంటే ఎట్టి పరిస్థితుల్లో Pawan Kalyan గారిని టార్గెట్ చేయాలనేటువంటి భారీ స్కెచ్ అయితే మాత్రం ఖచ్చితంగా వైసీపీ పార్టీకి ఉందనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. ఇప్పుడు వాళ్ళు లేవనెత్తినటువంటి అంశం ఏంటంటే అధికార దుర్వినియోగం చేస్తున్నాడు అది ఇదని కొంతమంది వచ్చి ఏదో సినిమాలు చేస్తున్నాడు, ప్రజల ప్రజలకు సంబంధించినటువంటి డబ్బుని వేస్ట్ చేస్తున్నాడు అనేటువంటి విధంగా ప్రజలు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం. ఆ ఫ్లైట్ లో తిరుగుతున్నాడు, మామూలుగా ఎయిర్పోర్ట్ లో రన్వే మీదకి వచ్చేస్తున్నారు, అది ఎవరికి పర్మిషన్ ఉండదు, Pawan Kalyan గారికి ఎలా ఇచ్చారు, ఈ రకమైనటువంటి విధంగా లేనిపోయినటువంటి వదంతులు క్రియేట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ అమ్మాంబుష్. ఒక్క విషయం చెప్పాలంటే అమ్మాంబుష్, ఇవన్నీ వేస్ట్ మాటలు ఇవన్నీ కూడా. ఎందుకంటే Pawan Kalyan గారు ఈ రోజు కూడా ఒక్క రూపాయి కూడా మామూలుగా ప్రజల డబ్బు యూజ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితులు లేవు. తన సొంత డబ్బే పట్టుకుంటున్నాడు. Pawan Kalyan గారు ఒక్కరోజు షూటింగ్ చేస్తే రెండున్నర నుంచి మూడు కోట్ల రూపాయలు వస్తాయి. ఒక్కరోజు షూటింగ్ చేస్తే ప్రజలకు సేవ చేసాడు అనుకుందాం, ఏం వస్తుంది ఆయనకి? ఏమి రాదు. సొంత శాలరీ కూడా తీసుకోవట్లేదు. ఆ శాలరీ ఒకవేళ వచ్చినా కూడా ఆయనకు ఆయన ఉన్నటువంటి స్టేటస్ కి, ఆయనకున్నటువంటి ఈఏపీ స్టేజ్ కి రెండు లక్షలు రెండున్నర లక్షలు ఏమైనా సరిపోతాయి నెలకి? అసలు ఏమైనా అసలు ఒక మూలకి వస్తాయి? కనీసం ఆయన నెలకి ఇచ్చేటువంటి శాలరీ భయంకరంగా ఉంది. కాబట్టి ఆయన విఐపి పొజిషన్ లో ఉన్నటువంటి వ్యక్తి. ఇంతకు ముందు కూడా రన్వే దగ్గరికి వెళ్ళేవాడు, అక్కడికి వెళ్ళి ఫ్లైట్లు ఎక్కేవాడు, ఇవన్నీ మనం చూసినటువంటి విషయాలు. ఇవన్నీ లేదు మళ్ళీ రిపీట్ రిపీట్ చేసి మళ్ళీ ఆయన లైఫ్ గురించి, ఆయన పర్సనల్ జీవితాల గురించి మాట్లాడేటువంటి ప్రయత్నం చేయడం తప్ప ఇక్కడ ఏమీ ఉండదు. మామూలుగా ఇప్పుడైనా సరే ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తన సొంత డబ్బు చాలా వాటికి ఇచ్చాడు. మరి కడపకి సంబంధించినటువంటి స్మార్ట్ కిచెన్ కి సంబంధించి ఎవరి డబ్బులు అయ్యింది, మరి ఎక్కడికి పోయినా కూడా ఇటీవల ఎక్కడ గుడికి సంబంధించి కానీ అన్ని కూడా సొంత డబ్బులే ఇస్తున్నాడు. అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా ఎందుకు ఇస్తున్నాడు అనేటువంటి విధంగా, అంటే ఇంకా ఆయన అంతే ఇక ఇస్తాడు, సొంత డబ్బులు ఇస్తాడే తప్ప ప్రజల డబ్బు కొద్ది కూడా వాడుకునేటువంటి వ్యక్తి ఖచ్చితంగా కాదు. అంటే ఒక రోజు షూటింగ్కి వెళ్తే మూడు కోట్లు వచ్చేటువంటి లైఫ్ ను వదిలిపెట్టి ఈ రోజు కుర్చీలో కూర్చొని సాయంత్రం దాకా పనిచేస్తున్నాడు అని అంటే రూపాయి ఆశించకుండా ఇంకా ఆయన మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తే వైసీపీ పార్టీ ఇంకా ఆ అంటే దాన్ని మూట కట్టుకోవటమే, అంటే ప్రజల వ్యతిరేకతను మూట కట్టుకోవడమే తప్ప ప్రజలకు కనపడుతుంది కదా, కళ్ళ ముందు కనపడుతుంది కదా, దాన్ని ఏదో తిమ్మిని బొమ్మని చేసి అచ్చు బొమ్మని చేసేద్దాం అనేటువంటి విధంగా ప్రయత్నిస్తే అది కరెక్ట్ అవుతుందా లేకపోతే రివర్స్ అవుతుందా? ఆల్రెడీ రివర్స్ అయింది కాబట్టి ఓడిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది ఇంకా రివర్స్ చేసుకునేటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఎంత లాజికల్ గా మాట్లాడినా Pawan Kalyan అనేటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తి కాదు అనేది ప్రజల్లో బలమైనటువంటి నమ్మకం ఉంది. మరేమైతే చూడాలి.